చంద్రబాబు ఆరోగ్యంగా ఉన్నారని ఆధారాలు చూపించండి. ఆయన ఆరోగ్యం పట్ల మాకు చాలా అనుమానాలున్నాయి. జైలు భరో కార్యక్రమంలో టీడీపీ నేతలు ఆదిరెడ్డి, బొడ్డు. నేను ఆరోగ్యంగానే ఉన్నాను, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఎవరూ దిగులు చెందొద్దు, క్యాడర్ ధైర్యంగా ఉండండంటూ తమ అధినాయకులు నారా చంద్రబాబు నాయుడుతో ఒక వీడియో రిలీజ్ చేయిస్తే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా శాంతియుతంగా మనశ్శాంతిగా ఉంటారని ఆ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్, రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి అన్నారు. చంద్రబాబు నాయుడి ఆరోగ్యం బాగోలేక డీహైడ్రేషన్, అలాగే చర్మంపై దద్దుర్లు, ఎలర్జీ వచ్చిన నేపథ్యంలో ఆయన ఆరోగ్య విషయంలో తమకు చాలా అనుమానాలున్నాయని ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆర్వీ నగర్లోని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ క్యాంపు కార్యాలయం సైట్ నుండి బొడ్డు వెంకటరమణ చౌదరి, అలాగే వందలాదిగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు సెంట్రల్ జైల్ వరకు జైల్ భరో కార్యక్రమం చేపట్టారు. ఈ నేపథ్యంలో జడ్జి బంగ్లా సమీపానికి చేరుకునేసరికి పోలీసులు వారిని అడ్డుకున్నారు. కొద్దిసేపు పోలీసులు కార్యక్రమాన్ని విరమింపచేయాలని కోరగా తమ నాయకుడు చంద్రబాబుకు ఏమైందో తెలుసుకునేందుకు వెళ్తున్నామని, దయచేసి తమకు దారి ఇవ్వాలని టీడీపీ నాయకులు కోరారు. పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో తోసుకుంటూ ముందుకు వచ్చారు. అయితే బారికేడ్లతో వారిని నిలువరించారు. దీంతో ఆదిరెడ్డి శ్రీనివాస్, బొడ్డు వెంకటరమణ చౌదరి, నాయకులు, కార్యకర్తలు అంతా అక్కడే రోడ్డుపై బైఠాయించి తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్, బొడ్డు వెంకటరమణ చౌదరి మీడియాతో మాట్లాడుతూ సెంట్రల్ జైల్లో ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు ఏదైనా జరిగితే సీఎం జగన్దే బాధ్యత అన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితులపై డాక్టర్లు కాకుండా డిప్యూటీ సూపరింటెండెంట్ ఎలా రిపోర్ట్ ఇస్తారని ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు ఆరోగ్యం బాగోలేకనే చర్మంపై దద్దుర్లు, ఎలర్జీ వచ్చిందని, చంద్రబాబు ఆరోగ్యంపై మొదటి నుండి ప్రభుత్వం, అధికారులు తప్పుడు సమాచారం ఇస్తున్నారని మండిపడ్డారు. జైల్లో చంద్రబాబుండే రూమ్, అక్కడి పరిసర ప్రాంతం సరిగా లేకపోవడం వల్ల అనారోగ్య సమస్య వచ్చిందని, ఓవర్ హెడ్ ట్యాంకు బోరు నీళ్లు వెళ్తున్నాయని, ఆ ట్యాంక్ శుభ్రం చేస్తున్నారో లేదో తెలియదని, అలాంటి నీళ్లతో చంద్రబాబు స్నానం చేయాల్సి వస్తుందని, దానివల్లే ఆయన ఆరోగ్యం క్షీణిస్తుందని, చర్మంపై దద్దుర్లు, ఎలర్జీ వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఆయన ఐదు కేజీల బరువు తగ్గారని, మరో రెండు కేజీలు తగ్గితే కిడ్నీ సమస్య తలెత్తే ప్రమాదం ఉందన్నారు. ఈ విషయంలో స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు.
చంద్రబాబును సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో చేర్చి కోలుకునేదాకా డాక్టర్ల సమక్షంలోనే ఉంచాలని డిమాండ్ చేశారు. వైద్యులు చంద్రబాబుకు ఏం మందులిస్తున్నారో కూడా తెలియడం లేదన్నారు. కనీసం వ్యక్తిగత డాక్టర్లకు కూడా సమాచారం ఇవ్వకపోవడం అన్యాయమన్నారు. ఆయన వద్దకు వ్యక్తిగత డాక్టర్లను అనుమతించాలని డిమాండ్ చేశారు. చంద్రబాబుకు ఏదైనా జరిగితే ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని హెచ్చరించారు. టీడీపీ రాష్ట్ర నాయకులు, RAJAHMUNDRY పార్లమెంట్ నాయకులు, నగర కమిటీ నాయకులు, మహిళా కమిటీ నాయకురాళ్లు, వివిధ కమిటీల సభ్యులు, అధిక సంఖ్యలో మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అది క్లీన్ చేసి ఎక్కడ ఉందా? ఎప్పుడు క్లీన్ చేసి ఎవరికి తెలుసు? అది క్లీన్ చేయనప్పుడు ఇన్ఫెక్షన్స్ రావడానికి ఇంకేముంది? మొన్నే ఒకరు ప్రాణం కోల్పోయాడు వాటికి.
చంద్రబాబును వెంటనే, చంద్రబాబుని విడుదల చేసేంత వరకు, చంద్రబాబుని విడుదల చేసేంత వరకు, చంద్రబాబుని విడుదల చేసేంత వరకు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఉన్నాం, ఆయనకి ఇబ్బందులు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, శ్రద్ధ వహించండి, ఆయన ఒక స్థానాన్ని గుర్తించి ఆయనకు ఆయనకి ఇవ్వవలసిన వసతులు కల్పించండి అన్న ఏమీ పట్టించుకోకుండా ఉద్దేశపూర్వకంగా ఆయన ఆరోగ్యం క్షీణించే వరకు చేసి, వెయిట్ లాస్ అయ్యేటట్లు చేసి, స్కిన్ ఎలర్జీస్ వచ్చేటట్లు చేసి, అన్ని విధాలైన ఇబ్బందులు పెట్టి ఈ రోజున ఆనందం పొందుతున్నారు. అడుగుతా ఉన్నాం, ఎవరిని ఆనందింప చేయడానికి మీరు ఇవన్నీ చేస్తా ఉన్నారు అధికారులు? కాబట్టి మా నాయకుడు ఒక ఆరోగ్యం క్షీణించినప్పుడు ఆందోళన ఉంటుంది, బాధ ఉంటుంది, ఆవేదన ఉంటుంది. అందుకే మేము అక్కడ నడుచుకుంటూ వెళ్తా ఉన్నాం. ఎలా ఉందో తెలుసుకోవాలి కదా, మా నాయకుడు కనీసం కనబడిపోయినా అక్కడ దాకా వెళ్తే ఏంటి పరిస్థితులైనా ఎవరినో ఒకరు అడిగి తెలుసుకోవాలంటే బాధతోటే వెళ్తాం.
మీకు ఎలాంటి అనుమానం ఉన్నాయి చంద్రబాబు ఆరోగ్య విషయంలో? మీకు ఎలాంటి అనుమానాలు ఇప్పటికే
అన్న ఫిఫ్టీ నైన్ లైవ్ తీస్తారా?
చట్ట వ్యవస్థ పూర్తిగా ఏకపక్షంగా నువ్వు వదిలే ప్రసాద్, అందరూ చేయాలి.
ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ నైన్ ఆన్ చేసింది.
Health బులెటిన్
రాధా గారు, రాధా గారు.
బులెటిన్ డాక్టర్లు రిలీజ్ చేయాలి. డిప్యూటీ సూపరింటెండెంట్ పని ఏంటి సార్? డిప్యూటీ సూపరింటెండెంట్ పని ఏంటి? ఇవన్నీ అనుమానాలు సార్.
జెండాలు కింద పెడితే ఫోటోలు తీస్తారు.
మేము కనీసం అక్కడికి వెళ్తే ఒక సంతృప్తి ఉంటుంది, మా నాయకుడు అక్కడ ఉన్నాడు, ఏంటి ఏం జరుగుతుంది అన్నది. మీరు ఇలా ఆపితే రేపు అన్న రోజు కేవలం నాయకులు వచ్చారు, రేపు కార్యకర్తలు కూడా రావడం మొదలవుతారు, చూసుకోండి. మరి
ఆయన ఆరోగ్యం కోసమే ఏమైనా చేయడానికి సిద్ధం సార్ మేము.
చంద్రబాబు గారి ఆరోగ్యం కోసం, చంద్రబాబు గారి ఆరోగ్యం కోసం.
జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
కాదు మీకు మీకు ఎందుకు సార్ అర్థం కావట్లేదు పోలీసు వాళ్ళకి? మిమ్మల్ని మీకు ఏ అలవెన్స్ ఉండదు, మీకు ప్రభుత్వం సరైన సమయంలో జీతాలు లేదు, మీకు పెన్షన్ రావు, ఏది రాకపోయినా మీరు మీ వృత్తికి న్యాయం చేస్తూ ప్రభుత్వం ఏం చెప్తా చేస్తున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు, దండాలు సార్. ఆ లోపల ఉన్న వ్యక్తి మీ గురించి ఆలోచిస్తా ఉన్నారు, మీరేమో పైన ఉన్నాడు తిక్కలోడు సైకో కోసం మీరు ఆలోచిస్తున్నారు.